మనరే మనరే ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. మనరే మనరే ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో. మనరే మనరే ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో. మన ఊరి రక్షణకు ఉయ్యాలో రాజు ఎవ్వరో ఉయ్యాలో. మన ఊరి రక్షణకు ఉయ్యాలో రాజు దశరథుడు ఉయ్యాలో. ముత్యాల గద్దెలకు ఉయ్యాలో దేవిలెవ్వరో ఉయ్యాలో. ముత్యాల గద్దెలకు ఉయ్యాలో దేవి కౌసల్య ఉయ్యాలో. మనరే మనరే ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో. మనరే మనరే ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో. కోటి వెయ్యి గుర్రాల ఉయ్యాలో కొడుకు శ్రీరాములు ఉయ్యాలో. కోటి వెయ్యి గుర్రాల ఉయ్యాలో కొడుకు శ్రీరాములు ఉయ్యాలో. కోటి సంతతి దిద్దా ఉయ్యాలో కోడలు ఎవరో ఉయ్యాలో. కోటి సంతతి దిద్దా ఉయ్యాలో కోడలు ఎవరో ఉయ్యాలో. కోటి సంతతి దిద్దా ఉయ్యాలో కోడలు సీతమ్మ ఉయ్యాలో. కోటి సంతతి దిద్ద ఉయ్యాలో కోడలు సీతమ్మ ఉయ్యాలో. పగడాల తొట్టెలకు ఉయ్యాలో బాలుడు ఎవరో ఉయ్యాలో. పగడాల తొట్టెలకు ఉయ్యాలో బాలుడు లక్ష్మణుడు ఉయ్యాలో. బీరపు జాకెట్ల ఉయ్యాలో బిడ్డ శాంతమ్మ ఉయ్యాలో. బీరపు జాకెట్ల ఉయ్యాలో బిడ్డ శాంతమ్మ ఉయ్యాలో. ఆరు వేల వందనాలు ఉయ్యాలో అల్లుడెవరో ఉయ్యాలో. ఆరు వేల వందనాలు ఉయ్యాలో అల్లుడు ధీమంతుడు ఉయ్యాలో. పగడాల తొట్టెలకు ఉయ్యాలో బాలుడు ఎవరో ఉయ్యాలో. పగడాల తొట్టెలకు ఉయ్యాలో బాలుడు లక్ష్మణుడు ఉయ్యాలో. బీరపు జాకెట్ల ఉయ్యాలో బిడ్డ శాంతమ్మ ఉయ్యాలో. బీరపు జాకెట్ల ఉయ్యాలో బిడ్డ శాంతమ్మ ఉయ్యాలో. ఆరు వేల వందనాలు ఉయ్యాలో అల్లుడు ఎవరో ఉయ్యాలో. ఆరు వేల వందనాలు ఉయ్యాలో అల్లుడు ధీమంతుడు ఉయ్యాలో. మానేరు మానేరు ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో. మానేరు మానేరు ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో. మానేరు మానేరు ఉయ్యాలో మంచిది కస్తూరి ఉయ్యాలో. మంచిది కస్తూరి ఉయ్యాలో. మంచిది కస్తూరి ఉయ్యాలో మానేరు మానేరు ఉయ్యాలో. మంచిది కస్తూరి ఉయ్యాలో ఉయ్యాలో.